ఓం శాంతి. మురళీ డేట్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడిక పిడికెడు శనగలు వెనుక మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ఇప్పుడు తండ్రికి సహాయకులుగా అయ్యి తండ్రి పేరును ప్రఖ్యాతము చేయండి. విశేషంగా కుమారీల కోసము చెప్పడం జరిగింది. ప్రశ్న: ఈ జ్ఞాన మార్గంలో మీ అడుగులు ముందుకు వెళ్తున్నాయి అనడానికి గుర్తులేమిటి? జవాబు: ఏ పిల్లలకైతే శాంతిధామము మరియు సుఖధామము సదా గుర్తుంటాయో, స్మృతి చేసే సమయంలో బుద్ధి ఎటువైపుకు భ్రమించదో, బుద్ధిలో వ్యర్థమైన ఆలోచనలు రావు, బుద్ధి ఏకాగ్రముగా ఉంటుందో, కునికిపాట్లు పడరు, సంతోషపు పాదరసము పైకి ఎక్కి ఉంటుందో, దీనితో వారి అడుగులు ముందుకు వెళుతున్నాయి అన్నది నిరూపించబడుతుంది. ఓం శాంతి. పిల్లలు ఇంత సమయం ఇక్కడ కూర్చుని ఉన్నారు, మేము శివాలయంలో కూర్చుని ఉన్నట్లుగా ఉంది అని మనసుకు కూడా అనిపిస్తుంది. శివబాబా కూడా స్మృతిలోకి వస్తారు, స్వర్గము కూడా స్మృతిలోకి వస్తుంది. స్మృతి ద్వారానే సుఖము లభిస్తుంది. మేము శివాలయంలో కూర్చున్నాము అనేది బుద్ధిలో స్మృతి ఉన్నా కూడా సంతోషము కలుగుతుంది. చివరికైతే అందరూ శివాలయంలోకి వెళ్ళాల్సిందే. శాంతిధామంలో ఎవ్వరూ కూర్చుండిపోయేది లేదు. వాస్తవానికి శాంతిధామాన్ని కూడా శివాలయము అని అంటారు, సుఖధామాన్ని కూడా శివాలయము అని అంటారు. రెండింటినీ స్థాపన చేస్తారు. పిల్లలైన మీరు స్మృతి కూడా రెండింటినీ చెయ్యాలి. ఆ శివాలయము శాంతి కొరకు, ఈ శివాలయము సుఖము కొరకు ఉన్నాయి. ఇది దుఃఖధామము. ఇప్పుడు మీరు సంగమయుగంలో కూర్చుని ఉన్నారు. శాంతిధామము సుఖధామము తప్ప ఇంకెవ్వరి స్మృతి ఉండకూడదు. ఎక్కడ కూర్చుని ఉన్నా కానీ, వ్యాపార వ్యవహారాల్లో కూర్చుని ఉన్నా కానీ బుద్ధిలో మాత్రం రెండు శివాలయాలు గుర్తుకు రావాలి. దుఃఖధామాన్ని మర్చిపోవాలి. ఈ వేశ్యాలయము దుఃఖధామము ఇప్పుడు అంతమవ్వనున్నది అని పిల్లలకు తెలుసు. ఇక్కడ కూర్చుని ఉన్నప్పుడు పిల్లలైన మీకు కునికిపాట్లు మొదలైనవి కూడా రాకూడదు. చాలామంది బుద్ధి ఎక్కడెక్కడికో ఇతరుల వైపుకు వెళ్ళిపోతుంది.
మాయా విఘ్నాలు కలుగుతాయి. పిల్లలైన మీకు తండ్రి గడియ గడియ చెప్తారు, పిల్లలు మన్మనా భవ అని. వారు రకరకాల యుక్తుల్ని కూడా తెలియజేస్తారు. ఇక్కడ కూర్చున్నప్పుడు బుద్ధిలో గుర్తుంచుకోండి, మేము మొదట శాంతిధామమైన శివాలయంలోకి వెళ్తాము, ఆ తర్వాత సుఖధామంలోకి వస్తాము. ఈ విధంగా స్మృతి చేయటం ద్వారా పాపాలు అంతమవుతూ ఉంటాయి. ఎంతగా మీరు స్మృతి చేస్తారో అంతగా అడుగులు ముందుకు వేస్తారు. ఇక్కడ ఇంకా ఇతర ఏ ఆలోచనల్లోనూ కూర్చోకూడదు. లేకపోతే మీరు ఇతరులకు నష్టాన్ని కలిగిస్తారు. లాభానికి బదులుగా ఇంకా నష్టపరుచుకుంటారు. పూర్వము కూర్చునేటప్పుడు ఎవరెవరు కునికిపాట్లు పడుతున్నారు, ఎవరెవరు కళ్ళు మూసుకుని కూర్చున్నారు అనేది చెక్ చేయడానికి ఎదురుగా ఎవరినైనా కూర్చోబెట్టేవారు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండేవారు. తండ్రి కూడా చూసేవారు, వీరి బుద్ధియోగం ఎక్కడైనా భ్రమిస్తుందా, లేక కునికిపాట్లు ఏమైనా పడుతున్నారా, ఏమీ అర్థం చేసుకోని వారు కూడా ఎంతోమంది వస్తారు. బ్రాహ్మణీయులు తీసుకువస్తారు. శివబాబా ఎదురుగా చాలా మంచి పిల్లలు ఉండాలి. వారు నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఎందుకంటే వీరు సామాన్యమైన టీచర్ కాదు. తండ్రి కూర్చుని నేర్పిస్తారు. ఇక్కడ చాలా అప్రమత్తులే కూర్చోవాలి. బాబా పదిహేను నిమిషాలు శాంతిలో కూర్చోబెడతారు. మీరైతే గంట రెండు గంటలు కూర్చుంటారు. అందరూ మహారథులు కారు. ఎవరైతే అపరిపక్వంగా ఉన్నారో వారిని అప్రమత్తం చేయాలి. అప్రమత్తం చేయడం ద్వారా సుజాగృతులు అవుతారు. ఎవరైతే స్మృతిలో ఉండరో, వ్యర్థమైన ఆలోచనలు నడిపిస్తూ ఉంటారో వారు విఘ్నాలు కలిగిస్తూ ఉన్నట్లే. ఎందుకంటే బుద్ధి ఎక్కడెక్కడో భ్రమిస్తూ ఉంటుంది. మహారథులు, గుర్రపు స్వారీ వారు, పాదచారులు అందరూ కూర్చున్నారు. మహారథులు, గుర్రపు స్వారీ వారు, పాదచారులు అందరూ కూర్చున్నారు. బాబా ఈరోజు విచారసాగర మంతనం చేసి వచ్చారు. మ్యూజియంలో లేక ప్రదర్శనలో పిల్లలైన మీరు శివాలయము, వేశ్యాలయము మరియు పురుషోత్తమ సంగమయుగము ఈ మూడింటి గురించి ఏదైతే తెలియజేస్తారో ఇది అర్థం చేయించడానికి చాలా బాగుంటుంది. ఈ చిత్రాలను చాలా పెద్ద పెద్దగా తయారు చేయాలి.
అన్నిటికంటే పెద్ద మంచి హాల్ వీటి కోసమే ఉండాలి. దాని ద్వారా మనుషుల బుద్ధిలో ఈ విషయాలు వెంటనే కూర్చోగలిగేలాగా ఉండాలి. దీనిని మేము ఇంకా ఏ విధంగా మెరుగుపరచవచ్చు అని పిల్లలకు ఆలోచన నడవాలి. పురుషోత్తమ సంగమ యుగాన్ని చాలా బాగా తయారు చేయాలి. దాని ద్వారా మనుషులకు చాలా మంచి వివరణ లభించగలదు. తపస్యలో కూడా మీరు ఐదు లేదా ఆరు మంది కూర్చున్నట్లు చూపిస్తారు. అలా కాదు, పది లేదా పదిహేను మంది తపస్సులో కూర్చున్నట్లు చూపించాలి. పెద్ద పెద్ద చిత్రాలు తయారు చేసి స్పష్టమైన అక్షరాలతో వ్రాయాలి. మీరు ఎంతగానో అర్థం చేయిస్తారు, అయినా కానీ ఏమీ అర్థం చేసుకోరు. మీరు అర్థం చేయించడానికి కష్టపడతారు, కానీ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు కదా. కావున ఎంత వీలైతే అంత మంచి రీతిలో అర్థం చేయించాలి. ఎవరైతే సేవలో ఉంటారో వారు సేవ పెంచడానికి ఆలోచించాలి. ఎంతగానైతే మ్యూజియంలో మజా ఉంటుందో అంతగా ప్రొజెక్టర్ ప్రదర్శనీలలో ఉండదు. ప్రొజెక్టర్ ద్వారానైతే ఏమీ అర్థం చేసుకోరు. అన్నింటికన్నా బాగుండేది మ్యూజియం. చిన్నదైనా పర్వాలేదు. ఒక గదిలోనైతే ఈ శివాలయము, వేశ్యాలయము మరియు పురుషోత్తమ సంగమయుగం యొక్క దృశ్యం ఉండాలి. అర్థం చేయించడానికి చాలా విశాల బుద్ధి ఉండాలి. అనంతమైన తండ్రి, అనంతమైన టీచర్ వచ్చారు. వారు పిల్లలు ఇంకా ఎంఏ బిఏ పాస్ అవ్వాలి కదా అని చూస్తూ కూర్చుండిపోరు కదా. తండ్రి అలా కూర్చుని ఉండరు. వారు కొద్ది సమయంలో వెళ్ళిపోతారు. ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉంది. అయినా కానీ పిల్లలు మేలుకోరు. మంచి మంచి కుమారీలు ఎవరైతే ఉంటారో వారు ఈ నాలుగు లేదా ఐదు వందల రూపాయల కోసం మేము వ్యర్థంగా మా సమయాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి? అలా చేస్తే మేము శివాలయంలో ఏ పదవిని పొందుతాము అని అంటారు. కుమారీలైతే ఫ్రీగా ఉన్నారని బాబా చూస్తున్నారు. ఎంత పెద్ద జీతం దొరికినా కానీ అవి పిడికెడు శనగల వంటివే కదా. అవన్నీ అంతమైపోతాయి, ఏవి ఉండవు. తండ్రి ఇప్పుడు ఈ పిడిగడు శనగలను వదిలించడానికి వచ్చారు. అయినా కానీ వదలనే వదలరు.
అందులో ఉన్నది పిడికెడు శనగలు. కానీ ఇక్కడైతే విశ్వరాజ్యాధికారం ఉంది. అవి కేవలం పైసాకు కొరగాని శనగలు. వాటి వెనుక ఎంతగా హైరానా పడుతూ ఉంటారు. కుమారీలైతే ఫ్రీగా ఉన్నారు. ఆ చదువు పైసాకు కొరగాని చదువు. దానిని వదిలి ఈ జ్ఞానాన్ని చదువుతూ ఉన్నట్లయితే బుద్ధి కూడా తెరుచుకుంటుంది. ఇటువంటి చిన్న చిన్న కుమారీలు కూర్చుని పెద్ద పెద్ద వారికి జ్ఞానాన్ని ఇవ్వాలి. శివాలయాన్ని స్థాపన చేయడానికి తండ్రి వచ్చారు అని చెప్పాలి. ఇక్కడ ఉన్నదంతా మట్టిలో కలిసిపోనున్నది అని మీకు తెలుసు. ఈ శనగలు కూడా భాగ్యంలో రావు. ఎవరి పిడికిల్లోనైనా ఐదు శనగలు అనగా ఐదు లక్షలు ఉన్నా అవి కూడా అంతం అయిపోతాయి. ఇప్పుడు చాలా కొద్ది సమయమే ఉంది. రోజు రోజుకు పరిస్థితి పాడైపోతూ ఉంటుంది. అకస్మాత్తుగా ఆపదలు వస్తాయి. మృత్యువులు కూడా అకస్మాత్తుగా జరుగుతూ ఉంటాయి. పిడికిలలో ఆ శనగలు ఉంటూ ఉండగానే ప్రాణాలు పోతాయి. కాబట్టి మనుషులను ఈ కోతి సంస్కారాల నుండి విడిపించాలి. కేవలం మ్యూజియంను చూసి సంతోషపడడం కాదు, అద్భుతం చేసి చూపించాలి. మనుషులను తీర్చిదిద్దాలి. తండ్రి పిల్లలైన మీకు విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తున్నారు. ఇకపోతే ఈ శనగలు కూడా ఎవరికీ భాగ్యములో రావు, అన్నీ అంతమైపోతాయి. మరి దానికన్నా తండ్రి నుండి రాజ్యాధికారాన్ని ఎందుకు తీసుకోకూడదు? ఇందులో కష్టమైన విషయం ఏదీ లేదు. కేవలం తండ్రిని స్మృతి చేయాలి, స్వదర్శన చక్రాన్ని తిప్పాలి. మీ పిడికెడల నుండి ఈ శనగలను ఖాళీ చేసి దానిని రత్నాలతో వజ్రాలతో నింపుకుని వెళ్ళాలి. తండ్రి అర్థం చేయిస్తారు. మధురమైన పిల్లలు, ఈ పిడికెడు శనగల వెనుక మీరు మీ సమయాన్ని ఎందుకు పాడు చేసుకుంటున్నారు? ఒకవేళ ఎవరైనా వృద్ధులు ఉన్నట్లయితే, పిల్ల పాపలు ఎంతోమంది ఉన్నట్లయితే వారిని సంభాళించవలసి ఉంటుంది. కుమారీల కోసమైతే ఇది చాలా సహజము. ఎవరైనా వస్తే తండ్రి మాకు ఈ రాజ్యాధికారాన్ని ఇస్తున్నారు అని వారికి అర్థం చేయించండి. మరి రాజ్యాధికారాన్ని తీసుకోవాలి కదా. ఇప్పుడు మీ పిడికిలి వజ్రాలతో నిండుతోంది. మిగిలిన వారంతా వినాశనమైపోతారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మీరు అరవై మూడు జన్మలు పాపాలు చేస్తారు. ఇంకొక పాపం ఏమిటి అంటే తండ్రిని దేవతలను గ్లాని చెయ్యటము. వికారులుగా కూడా అయ్యారు మరియు నిందించారు కూడా. తండ్రిని ఎంతగా గ్లాని చేస్తారు. తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. పిల్లలు సమయాన్ని వృధా చేయకూడదు.
బాబా మేము స్మృతి చేయలేకపోతున్నాము అని అనడం కాదు. బాబా మేము స్వయాన్ని ఆత్మగా స్మృతి చేయలేకపోతున్నాము అని అనండి. స్వయాన్ని మర్చిపోతారు. దేహాభిమానంలోకి రావడం అంటే స్వయాన్ని మర్చిపోవటం. స్వయాన్ని ఆత్మగానే స్మృతి చేయలేకపోతే ఇక తండ్రిని ఎలా స్మృతి చేయగలరు? ఇది చాలా పెద్ద గమ్యము. అలాగే ఇది చాలా సహజమైనది కూడా. ఇకపోతే మాయా అపోజిషన్ అయితే తప్పకుండా ఉంటుంది. మనుషులు గీత మొదలైనవి చదువుతారు, కానీ దాని అర్థాన్ని ఏమాత్రము అర్థం చేసుకోరు. భారతదేశానికి ముఖ్యమైనది గీతయే. ప్రతి ధర్మానికి తమ తమ శాస్త్రము ఒకటి ఉంటుంది. ధర్మస్థాపన చేసేవారిని సద్గురువు అని అనలేరు. అది చాలా పెద్ద పొరపాటు. సద్గురువు అయితే ఒక్కరే. గురువులుగా పిలువబడేవారైతే ఎంతోమంది ఉన్నారు. ఎవరైనా కార్పెంటర్ పని నేర్పించినా, ఇంజనీర్ పని నేర్పించినా అతను కూడా గురువు అవుతారు. అలా నేర్పించే ప్రతి ఒక్కరూ గురువు అవుతారు. కానీ సద్గురువు ఒక్కరే. ఇప్పుడు మీకు సద్గురువు లభించారు. వారు సత్యమైన తండ్రి కూడా, అలాగే సత్యమైన టీచర్ కూడా. అందుకే పిల్లలు ఎక్కువ నిర్లక్ష్యం చెయ్యకూడదు. ఇక్కడ నుండి బాగా రిఫ్రెష్ అయి వెళ్తారు. మళ్ళీ ఇంటికి వెళ్ళడంతో ఇక్కడిదంతా మర్చిపోతారు. గర్భజైల్లో ఎన్నో శిక్షలు లభిస్తాయి. ఇక్కడైతే గర్భమహలు ఉంటుంది. శిక్షలు అనుభవించేందుకు అక్కడ ఎటువంటి వికర్మలు జరగవు. మేము తండ్రి నుండి సమ్ముఖముగా చదువుకుంటున్నాము అని ఇక్కడ పిల్లలైన మీరు భావిస్తారు. బయట తమ ఇంట్లో అయితే ఇలా అనరు. అక్కడ సోదరులు చదివిస్తున్నారు అని భావిస్తారు. ఇక్కడైతే డైరెక్ట్ తండ్రి వద్దకు వచ్చారు. తండ్రి పిల్లలకు బాగా అర్థం చేయిస్తారు. తండ్రి అర్థం చేయించడానికి, పిల్లలు అర్థం చేయించడానికి తేడా ఉంటుంది. తండ్రి కూర్చుని పిల్లలను అప్రమత్తం చేస్తారు. పిల్లలు పిల్లలు అంటూ అర్థం చేయిస్తారు. మీరు శివాలయాన్ని మరియు వేశ్యాలయాన్ని అర్థం చేసుకున్నారు.
ఇది అనంతమైన విషయం. ఇది స్పష్టముగా చూపించినట్లయితే మనుషులకు ఆనందం కలుగుతుంది. అక్కడ ఏదో సరదాగా అర్థం చేయించినట్లు అర్థం చేయిస్తారు. కానీ సీరియస్గా అర్థం చేయించినట్లయితే బాగా అర్థం చేసుకోగలుగుతారు. మీపై మీరు దయ చూపించుకోండి. మీరు ఈ వేశ్యాలయంలోనే ఉంటారా? ఎలా ఎలా అర్థం చేయించాలి అని బాబాకైతే ఆలోచనలు నడుస్తాయి కదా. పిల్లలు ఎంత కష్టపడుతూ ఉంటారు, అయినా అది డబ్బాలో మట్టి పెంకుల వలె ఉంటుంది. అనగా అర్థం చేసుకోలేక వారి బుద్ధిలో ఏమీ కూర్చోదు. సరే సరే అని అంటూ ఉంటారు. చాలా బాగుంది, ఇది ఊర్లో అర్థం చేయించాలి అని అంటారు. కానీ స్వయం అర్థం చేసుకోరు. షావుకారులు ధనికులు అయితే అర్థం చేసుకోరు కూడా, ఏమాత్రము అటెన్షన్ పెట్టరు. అటువంటి వారు చివరిలో వస్తారు. అప్పుడు ఇంకా టూ లేట్ అయిపోతుంది. వారి ధనము ఉపయోగపడదు. అలాగే వారు యోగంలోనూ ఉండలేరు. అయితే ఒకవేళ వారు వింటే ప్రజల్లోకి వస్తారు. పేదవారు చాలా ఉన్నతమైన పదవిని పొందవచ్చు. కన్యలైన మీ వద్ద ఏముంది? కన్యను నిరుపేద అని అంటారు. ఎందుకంటే తండ్రి ఆస్తి అయితే కొడుకుకే లభిస్తుంది. ఇకపోతే కన్యను దానం చేయటం జరుగుతుంది. అప్పుడు ఆమె వికారాల్లోకి వెళ్తుంది. వివాహం చేసుకుంటే ధనం ఇస్తాం, పవిత్రంగా ఉంటే ఒక్క పైస కూడా ఇవ్వము అని అంటారు. మనోవృత్తి చూడండి ఎలా ఉందో. మీరెవ్వరికీ భయపడకండి. చాలా స్పష్టంగా అర్థం చేయించాలి. చురుకుగా ఉండాలి. మీరైతే పూర్తిగా సత్యమే చెప్తారు. ఇది సంగమ యుగము. అటువైపు ఉన్నది పిడికెడు శనగలు, ఇటువైపు పిడికెలలో వజ్రాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు కోతి నుండి మందిర యోగ్యులుగా అవుతారు. పురుషార్థం చేసి వజ్రతుల్యమైన జన్మను తీసుకోవాలి కదా. మీ ముఖము కూడా సాహసవంతముగా సింహం వలె ఉండాలి. కొంతమంది ముఖమైతే పిరికిలా మేక వలె ఉంటుంది. కొంతమంది ముఖము పిరికి మేక వలె ఉంటుంది. కొద్దిపాటి శబ్దానికే భయపడిపోతారు. కాబట్టి తండ్రి పిల్లలందరినీ అప్రమత్తం చేస్తారు. కన్యలు చిక్కుకోకూడదు. ఇంకా బంధనంలో చిక్కుకున్నట్లయితే వికారాల కోసం దెబ్బలు తింటారు. జ్ఞానాన్ని బాగా ధారణ చేసినట్లయితే విశ్వ మహారాణిగా అవుతారు.
తండ్రి అంటారు, నేను మీకు విశ్వరాజ్యాధికారాన్ని ఇవ్వడానికి వచ్చాను, కానీ అది కొంతమంది భాగ్యంలో లేదు. తండ్రి పేదల పాలిట పెన్నిది. కన్యలు పేదవారు. తల్లిదండ్రులు వివాహం చేయించలేకపోతే వారిని ఇచ్చేస్తారు. వారికి నష ఎక్కాలి. మేము బాగా చదువుకుని మంచి పదవిని పొందాలి అని భావించాలి. మంచి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు మేము పాస్ విత్ ఆనర్లుగా అవ్వాలి అని చదువుపై శ్రద్ధ పెడతారు. వారికే మళ్ళీ స్కాలర్షిప్ లభిస్తుంది. ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. అది కూడా ఇరవై ఒక్క జన్మల కొరకు. ఇక్కడున్నది అల్పకాలికమైన సుఖము. ఈరోజు ఏదైనా పదవి ఉంటుంది, మళ్ళీ రేపు మృత్యు వస్తే అంతా సమాప్తము. యోగికి మరియు భోగికి తేడా ఉంది కదా. పేదలపై ఎక్కువ అటెన్షన్ పెట్టండి అని తండ్రి అంటారు. షావుకారులు కష్టం మీద తీసుకుంటారు. వారు కేవలం చాలా బాగుంది, ఈ సంస్థ ఎంతో బాగుంది, అనేక మంది కళ్యాణం చేస్తుంది అని అంటారు. కానీ తమ కళ్యాణము ఏమీ చేసుకోరు. చాలా బాగుంది అని అంటారు. బయటికి వెళ్ళిన తర్వాత సమాప్తము. మాయ కర్ర పట్టుకుని కూర్చుంది. అది ఉత్సాహాన్నంతా పోగొట్టేస్తుంది. ఒక్క దెబ్బ వేయడంతో బుద్ధిని పని చేయకుండా చేసేస్తుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, భారతదేశం యొక్క పరిస్థితి ఎలా తయారయ్యిందో చూడండి. పిల్లలు డ్రామానైతే బాగా అర్థం చేసుకున్నారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ఈరోజు ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, పిడికెడు శనగలను వదిలి తండ్రి నుండి విశ్వరాజ్యాధికారాన్ని తీసుకోవడానికి పూర్తిగా పురుషార్థం చేయాలి. ఏ విషయంలోనూ భయపడకూడదు. నిర్భయులుగా అయ్యి బంధనాల నుండి ముక్తులుగా అవ్వాలి. తమ సమయాన్ని సత్యమైన సంపాదనలో సఫలం చేసుకోవాలి. ఈ దుఃఖధామాన్ని మర్చిపోయి శివాలయాన్ని అనగా శాంతిధామాన్ని, సుఖధామాన్ని స్మృతి చేయాలి. మాయా విఘ్నాలను తెలుసుకుని వాటి నుండి అప్రమత్తంగా ఉండాలి.
ఈరోజు వరదానము, గీతా పాఠాన్ని చదివే మరియు చదివించే నష్టమోహ స్మృతి స్వరూప భవ. గీతా పాఠాన్ని చదివే మరియు చదివించే నష్టోమోహ స్మృతి స్వరూప భవ. గీతా జ్ఞానం యొక్క మొట్టమొదటి పాఠము అశరీరి ఆత్మగా అవ్వండి మరియు అంతిమ పాఠము నష్టోమోహ స్మృతి స్వరూపులుగా అవ్వండి. మొదటి పాఠము విధి మరియు అంతిమ పాఠము విధి ద్వారా సిద్ధి. కావున ప్రతి సమయము మొదట ఈ పాఠాన్ని చదవండి, ఆ తర్వాత ఇతరులకు చదివించండి. ఎటువంటి శ్రేష్ఠ కర్మల్ని చేసి చూపించండి అంటే మీ శ్రేష్ఠ కర్మలు చూసి అనేక ఆత్మలు శ్రేష్ఠ కర్మలు చేసే వారి భాగ్యరేఖను శ్రేష్టంగా తయారు చేసుకోవాలి. స్లోగన్: పరమాత్మ స్నేహంలో ఇమిడిపోయి ఉన్నట్లయితే శ్రమ నుండి ముక్తులుగా అవుతారు. పరమాత్మ స్నేహంలో ఇమిడిపోయి ఉన్నట్లయితే శ్రమ నుండి ముక్తులుగా అవుతారు. ఓం శాంతి.